Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మైత్రి వాళ్ళకి ajith డేట్స్ ఇవ్వడం వెనుక రహస్యం ఏంటండి?
మైత్రి మూవీ వాళ్ళకి ajith డేట్స్ ఎందుకు ఇచ్చాడు అనేది పక్కన పెడితే దీని వెనకాల చాలా పెద్ద కథ ఉంది. మన సంక్రాంతి సినిమాలు టైంలో ఫస్ట్ ఇది ఎప్పుడు గొడవ స్టార్ట్ అయిందంటే Dil Raju గారి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అండ్ ఆ టైంలో రజనీకాంత్ గారి పేటా సినిమా ఉంది. పేటా సినిమాకి 15 థియేటర్లు ఇచ్చారు. రజనీకాంత్ సినిమాకి 15 థియేటర్లు ఇస్తారా అని చెప్పి చాలామంది అడిగినారు. అయినప్పటికీ వాళ్ళు చెప్పిన రూల్ ఏంటంటే స్ట్రేట్ తెలుగు సినిమాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ అది డబ్బింగ్ సినిమాకి కొంచెం తక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నామండి. అక్కడ కమల్ హాసన్ గారు ఉన్నా ఇంకెవరున్నా రజనీకాంత్ గారు ఉన్నా మేమేం చేసేదేం లేదు, మేము అలా అనుకున్నాము. అది స్ట్రేట్ తెలుగు సినిమా అయితే మేము ఇచ్చేవాళ్ళమని ఒక వ్యవహారంలో చెప్పుకున్నారు. చాలామందికి నచ్చల. ఆ తర్వాత కూడా ఆ గొడవని ఏం చేద్దాం అనుకున్నప్పుడు Dil Raju గారికి ఒకసారి మళ్ళీ ఎదురైంది. ఆయన తెలుగు తమిళ్ కాంబినేషన్లో వారసుడు సినిమా తీస్తున్నాడు. అది యాక్చువల్గా తమిళ సినిమే, తెలుగులో కూడా రిలీజ్ అవుతుంది. మరి స్ట్రేట్ తెలుగు సినిమాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అన్నప్పుడు వారసుడికి తక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి వస్తుంది కదా. ఆ టైంలో దాన్ని ఎలా చెప్పుకున్నాడు అంటే అసలు తెలుగు సినిమే తమిళ్లో కూడా చేస్తున్నాము, విజయ్ మనకి తెలుగులోనే నటించాడని అబద్ధం చెప్పారు. ఒకనొక సందర్భంలో డైరెక్టర్ కూడా టంగ్ స్లిప్ అయి చెప్పేశాడు ఇది తమిళ సినిమే అని. ఏం చేయాలో అర్థం కాక దాన్ని ఇక పోతే పోనీ మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి ఎక్కువ థియేటర్స్ దానికి తీసుకొని తూనీవు మళ్ళీ మన తెగింపు దానికి ఎక్కువ థియేటర్స్ తీసుకొని ఆ టైంలో కళ్యాణం కమనీయం అనే చిన్న సినిమా ఉంటే దాన్ని కూడా కొనేసి వాల్తేరు వీరయ్య వీరసింహారెడ్డికి చెక్ పెట్టడానికి ట్రై చేశాడు. మైత్రి మూవీస్తో పెద్ద గొడవ పెట్టుకున్నాడు. వీళ్ళు ఎంతమంది చెప్పినా వినలా. అది కాస్త నెక్స్ట్ ఇయర్కి ఏం జరిగింది, Dil Raju గారికి ఇప్పుడు మళ్ళీ అదేదో సినిమా ఉంటే ఆయన అసలు ఎవరు పట్టించుకోవాలా. ఈ సంక్రాంతికి కూడా Dil Raju కి ఏం పెద్ద ఇరగదీసినంత లాభాలు రాలా. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, నెక్స్ట్ సంక్రాంతికి ముందే జెండా పాతాడు. ఆయన దగ్గర చేతుల్లో సినిమా ఏం లేక శతమానం భవతి సినిమాకి మేము సీక్వెల్ తీస్తున్నామని అని రిలీజ్ చేశాడు. Chiranjeevi already Vishwambhara date lock చేసుకున్నాడు. ప్రభాస్ రాజాసాబ్ మారుతి కాంబినేషన్లో అప్పుడే వస్తుంది. అండ్ ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకున్నాయి అడపతడప సినిమాలు కొన్ని. F3 మన వెంకటేష్ బాబుది F3 ఉంది అనిల్ రావిపూడి కాంబినేషన్లో. బాలయ్య బాబీ కాంబినేషన్ సినిమా కూడా అప్పుడే వస్తుంది. ఇన్ని సినిమాలు అప్పుడు ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఫైట్ మాత్రం చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉంటే మైత్రి మూవీస్ వాళ్ళు ఇదే సరైన సమయం Dil Raju కి బుద్ధి చెప్దాము, ఆయన చచ్చినట్టు తప్పుకోవాల్సిందే అని అనుకున్నారు. మధ్యలో మళ్ళీ నాగార్జున చేరాడు, బంగారు రాజు సీక్వెల్. ఆయన తప్పించాలి, సంక్రాంతి రేస్ నుంచి Dil Raju ని పంపించేయాలి అంటే ముందు నా దగ్గర ఒక మంచి సొల్యూషన్ ఉందని చెప్పేసి ajithతో గుడ్ బ్యాడ్ అగ్లీ అనే ఒక సినిమా అనౌన్స్ చేసి పొంగల్ రిలీజ్ అని పెట్టేశాడు. ఇప్పుడు వీళ్ళందరికీ అంటే ఆల్రెడీ ఇన్ని సినిమాలు మేము అనౌన్స్ చేసాం, లాస్ట్ సంక్రాంతికే నెక్స్ట్ సంక్రాంతి మీద ఖర్చు ఫేస్ పడేసాం. మరి ఏ ధైర్యంతో మైత్రి మూవీస్ వాళ్ళు ఇలా చేస్తున్నారు అంటే మైత్రికి నైజాంలో బోల్డ్ అన్ని థియేటర్స్ ఉన్నాయి.
వాళ్ళు అనుకుంటే రిలీజ్ చేసుకోవచ్చు, పెద్ద విషయం ఏం కాదు. సో ఎవరికో ఏదో జలకిద్దామని వీళ్ళు ఈ సినిమాని తెచ్చారే తప్ప నాకు తెలిసి ajith సినిమా సంక్రాంతి రేస్లో ఉంటుందో ఉండదో తక్కువే. అంటే తమిళ్లో రిలీజ్ అవుతుంది, ప్రాబ్లం ఏం లేదు. పొంగల్ తమిళ్లో రిలీజ్ చేసుకోవచ్చు, తెలుగులో దాని ఎఫెక్ట్ అంత ఉండకపోవచ్చు అని అనిపిస్తుంది. కానీ ఎవరినో టార్గెట్ చేసి వీళ్ళు అలా పెట్టారు.
ఇప్పుడు సిద్ధార్థ్ ట్వీట్ని ఎట్లా చూడొచ్చండి?
సిద్ధార్థ్ పెట్టిన ట్వీట్ ఏంటంటే అసలు ఆయన ఏమనుకున్నాడు, మహిళలు క్రికెట్ గెలిచారు, ఇది మహిళలందరూ కలిసి సెలబ్రేట్ చేసుకునే ఒక సందర్భం, కాకపోతే అక్కడ ఒక మహిళ కూడా లేకపోవడం హాస్యాస్పదం అన్నట్లుగా ఆయన ఒక ట్వీట్ పెట్టుకొచ్చాడు. దీన్ని మా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వాళ్ళని అవమానిస్తావా నువ్వు, లేకపోతే ఇంకేదో చేస్తావా నువ్వు అని ఆయన్ని టార్గెట్ చేశారు. నిన్న కూడా ఎవరో సిద్ధార్థ్ వచ్చాడు కదా అని చెప్పి సార్ మీకోసం నెల్లూరు చేపల పులుసు తెచ్చాము అన్నాడు, వడ్డించాడు. ఇది ఇక్కడ కాకుండా నెల్లూరు వెళ్ళి అక్కడే చేపలు ఫ్రెష్గా పట్టుకొని అక్కడే తింటే ఇంకా రుచిగా ఉండేది అన్నాడు. అంటే నేను పిచ్చోడా నీకు తెచ్చి ఇవ్వడానికి అనేసి ఈయన ఫీల్ అయ్యాడు, దాన్ని ట్రోల్ చేశారు. ఆ మధ్యకాలంలో చిన్న సినిమా కూడా బెంగళూరు వెళ్ళినప్పుడు కూడా ఆయన్ని ఇబ్బంది పెట్టారు. అంటే నువ్వు గతంలో ఏదో అన్నావు కదా మమ్మల్ని, నీకు ఇక్కడికి వచ్చే అర్హత లేదు అన్నట్టుగా ఆయన్ని టార్గెట్ చేశారు. ఇట్లా పలు సందర్భాల్లో ఎప్పుడు సిద్ధార్థ్ ఏదో ఒక టైంలో టార్గెట్ అవుతానే ఉంటాడు. ఆయన తెలుసు అంటాడో తెలియకంటాడో తెలియదు, కానీ తను భావాన్ని మాత్రం అంటే ఎవరేమనుకున్నా పర్లేదనే హ్యాపీగానే చెప్తాడు. కానీ ప్రతిసారి అది నెగిటివ్ అవుతా వస్తుంది. అది ఆయన కర్మ, దాన్ని మనం ఏం చేయలేము.
జావేద్ మరియు సందీప్ వంగ మధ్య ఇష్యూ ఏంటండి అసలు?
జావేద్ అఖ్తర్ మా సందీప్ వంగ మధ్యలో ఇష్యూ ఏంటంటే, జావేద్ అఖ్తర్ ఈ మధ్యకాలంలో మొన్న ఏదో చిన్న ఈవెంట్ ఉంటే ఆయన వెళ్ళి అక్కడ ఒక సందర్భంలో మహిళా దినోత్సవం మొన్న ఆ సందర్భంగా ఆయన వెళ్ళి మాట్లాడేటప్పుడు, రీసెంట్లీ యానిమల్ అనే ఒక సినిమా వచ్చింది, ఒక మహిళని చాలా కించపరిచేటువంటి సినిమా.
Women's Day.
అలాంటి సినిమా వేల కోట్ల సొమ్ము చేసుకోవడం ఏంటి, హిట్ అవ్వడం ఏంటి, అది హిట్ అయింది అంటే మనం మన సమాజమే మన మహిళల్ని అవమానించినట్టు అన్నట్టుగా ఒక వ్యాఖ్య చేశాడు. దానికి సందీప్ వంగకు నచ్చల. నేనేదో క్రియేటివిటీ ఉండి నేనేదో చేశా, అది వాళ్ళని అవమానించినట్టు అని ఆయన ఫీల్ అయ్యాడు. అఫ్కోర్స్ నా సినిమాని మహిళలు చూశారు, పెద్దలు చూశారు, చిన్నలు చూశారు, అందరూ చూశారు. నేను ఎంత ఏ సర్టిఫికేట్ సినిమా అని చెప్పినా సరే నాలుగు గోడల మధ్య తొంగి చూసేవాళ్ళు చూశారు. కానీ వాళ్ళకి లేని ఇబ్బంది ఈయనకెందుకు వచ్చింది అని చెప్పేసి ఈయన కొంచెం ఘాటుగా ఏం స్పందించాడంటే, మీర్జాపూర్ అనే సినిమా ఉంది కదా, దాన్ని ఫర్హాన్ అఖ్తర్ తీశాడు. అంటే ఒక ప్రొడ్యూసర్లో ఒక పార్ట్, నటించలేదు కానీ ప్రొడ్యూసర్లో ఒక పార్ట్. ఫర్హాన్ అఖ్తర్ ఎవరు? ఈయన మనవడు. నీ మనవడు మిర్జాపూర్ అనే వెబ్ సిరీస్ తీశాడు, దాంట్లో ఎన్ని బూతులు ఉన్నాయో నీకు తెలుసా? ఇట్లాంటి నీతులు ఏమన్నా ఉంటే శ్రీరంగ నీతులు నీ మనవడికి చెప్పుకో, ముందు మీ ఇంట్లో చెప్పుకో, తర్వాత మా దగ్గరికి రాని కొంచెం ఘాటుగా చెప్పాడు. అది ఈయనకు నచ్చల. మళ్ళీ నువ్వేంటి నన్ను అనేది అని చెప్పేసి, నా సినిమాలు ఆయన చూశాడంట, నా సినిమాలో బూతు లేదని కూడా సందీప్ వంగానే అన్నాడు.
కానీ నన్ను టార్గెట్ చేయలేక నా మనవన్ని టార్గెట్ చేశాడు. ఇది మాట్లాడడానికి ఏం లేదన్నట్టు వీళ్ళు ఈ యుద్ధం కొనసాగుతూనే ఉంది. అంటే ఎవరు చాలా ఈయన తెలిసో తెలియకో ఒక ఫ్యూడల్ టైప్లో పెద్ద ఆయన కాబట్టి ఒక మాట అనేసాడు. అఫ్కోర్స్ సందీప్ వంగ కూడా దాన్ని అడ్జస్ట్ అవ్వచ్చు, కానీ ఆయన అన్న దాంట్లో కూడా తప్పేం లేదు. అసలు ఆయన సినిమాని టార్గెట్ చేయడం ఈయన చేసిన తప్పు. ఒక దగ్గర ఇద్దరు అడ్జస్ట్ అవ్వచ్చు, కానీ అడ్జస్ట్ అవ్వట్ల. అంటే సందర్భం దొరికిన ప్రతిసారి ఒకరినొకరు టార్గెట్ చేసుకుంటూ పోతున్నారు.